కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రూరల్ ఎస్ఐ శ్రీనివాసులు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు రూరల్ పరిధిలో ఉండే అన్ని గ్రామాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు, తేజ న్యూస్ ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎమ్మిగనూరు గ్రామ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులకు అందరికీ, పత్రికా సోదరులకు కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మీకు ఏదైనా కానీ మా గ్రామీణ ప్రాంతంలో ఇబ్బందులు ఎదురైతే మీరు తప్పకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి స్వచ్ఛందంగా తమ సమస్యలను చెప్పుకోవచ్చు. ఎవరే కానీ దళారులను సంప్రదించాల్సిన అవసరం లేదు. గ్రామీణ ఎస్ఐ కె శ్రీనివాసు.